ఆరోగ్యానికి నాణ్యతకు స్వచ్ఛమైనది ముని. ముని ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్. మన ఆరోగ్యానికి హాని కలిగించే బ్యాక్టీరియా, వైరస్, క్లోరైడ్, ఫ్లోరైడ్ వంటి వాటిని తొలగించి మనకు స్వచ్ఛమైన నీటిని అందిస్తోంది ముని. ముని ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూక్తిని అక్షరాలా పాటిస్తూ మనకు స్వచ్ఛమైన నీటిని అందిస్తోంది ముని ప్యూరిఫైడ్.
డబ్బులు ఇచ్చామని నేను ఈ 14 నెలల్లో డబ్బులు అందుతలేదు కనుక్కుందామని పంపించాను. 4-5 లక్షలు అయితే మీ ఇంట్లో ఉన్నారా? ఆడవాళ్ళు. అట్లాగే మీకు భూమి ఉందమ్మా, పొలం ఉందా? ఎకరాన్నా ఉందా? డబ్బులు 20,000 వచ్చినాయా? అట్లాగే ఎన్ని గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి తల్లి? డబ్బులు వచ్చినాయమ్మా? రెండింటికి వచ్చాయి. అట్లాగే బస్సు ఇంకా స్టార్ట్ కాలేదు తల్లి. ఇంట్లో 50 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా?
నేతన్న భరోసా రాలేదా మాకి?
ఒకదాని. సో 50 ఏళ్ళు అంటే పెన్షన్ వస్తుందమ్మా? వస్తుంది. పెన్షన్ వస్తుంది.
మూడు పథకాలు పెంచుకుంటుంది.
మా అక్కకి ఎంత బాకీ ఉంది?
1,77,000.
అమ్మా, ఇప్పుడు సరిగ్గా గవర్నమెంట్ చెప్పిన మాట ప్రకారం డబ్బులు ఇస్తే 1,77,000 రూపాయలు మా ఇంటికి రావాలమ్మా.
77,000.
ఏదో మేము బాగా ఇస్తా ఉన్నామని చెప్తారు కదా తల్లి, వాళ్ళు వస్తే అడగండి. 1,70,000 రూపాయలు లెక్క చెప్పారు మా వాళ్ళు. మీరు ఇస్తే బాగుంటుంది. వంతుల వారిగా అడగాల్సిన అవసరం ఉంది. అడుగు తల్లి, మర్చిపోకుండా.